ప్రతి సంవత్సరం ఇదే సాంప్రదాయం కొనసాగిద్దాము, ఇదే సాంప్రదాయం తీసుకెళ్దాం. ఇది మొత్తం కమిటీ వాళ్ళు డిసైడ్ చేసింది, పోలీసు వాళ్ళు మళ్ళీ వేరే విధంగా అనుకోద్దు. First prize Sathya Sai Ganesh, Budubukkala colony. రండమ్మా తమ్ముడు, పైకి రండి. మేమంటారు తీసుకో. పైన పెట్టమ్మా, ఇక్కడ పైన పెట్టు.
dsp sir కనిపించారండి. నా కొద్ది dsp sir కనిపించాను, కొద్దిగా సార్ కనిపించాను.
ఇప్పుడు వీరికి మన మున్సిపల్ కమిషనర్ గారు సార్ 25,000 రూపాయలు బహుమతి అనౌన్స్ చేశారు.
నా సిఐ సార్ కూడా.
Thank you so much. Next second prize. 2 నిమిషాలు పెద్దలు ఇక్కడే ఉండండి అందరూ. విద్యా గణేష్, చప్పట్లు కొట్టండి దయచేసి వీళ్ళందరూ. ఇదంతా సాంప్రదాయ నృత్యాలు, సాంప్రదాయంగా జరిగిన దానికి సంబంధించి.
సార్.
వీళ్ళకు 15,000 రూపాయలు ప్రదానోత్సవం చేయడం జరిగింది. ఇది
మేము ఇట్లుంటే బాగుంటుంది అన్నా. అన్నా నాగమన్నా.
వాళ్ళు వాళ్ళు చందాలు వేసుకొని వాళ్ళు మంచి ప్రోగ్రామ్ చేసి గొప్పగా ఒక సాంప్రదాయబద్ధంగా చేస్తారు. అందరూ దయచేసి వీళ్ళకి చప్పట్లు కొట్టండి ఒకసారి. తీసుకో. అదే అదే సర్లే. మేము అరేంజ్ చేస్తాం. Thank you.